Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈ ఢిల్లీ మార్కెట్లో 4 మార్కెట్స్ అయితే ఉన్నాయి. 4 మార్కెట్లోనూ ఒక మార్కెట్ అయితే కనుక తెల్లవారుజాము నుంచి జరుగుతుంది. ఇంక మిగతాటివన్నీ మామూలుగా జరుగుతాయి అన్నమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. అన్ని మార్కెట్లోనూ టమాటా ధరలు అనేది ఈరోజు చాలా వరకు అయితే నిన్న ఈరోజు డౌన్ అవుతూ ఉన్నాయి. ఇంకా ఈ ఢిల్లీ మార్కెట్ ఎందుకంటే ఈ వరలక్ష్మి వ్రతం రావటం వల్ల, రాఖీ పండుగ రావటం వల్ల ఏమన్నా సరుకు తక్కువగా వస్తుందని తెలియదు. సరుకు తక్కువగా వచ్చినా కూడా ధరలు అనేది సరిగా లేవు ఫ్రెండ్స్. అలా అందులోనూ క్వాలిటీగా రావట్లేదు అనేసి రేట్లు అనేది చాలా వరకు అయితే డౌన్ అయింది. సరుకు అన్ని మార్కెట్కి చాలా అంటే చాలా వరకు అయితే తక్కువగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయో చూద్దాం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 200 నుంచి 400 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 400 నుంచి 600 వరకు, 600 టాప్ ధరలో నిలిచాయి. తర్వాత first quality top and top rate చూసుకుంటే కనుక 600 నుంచి 700, 800, 900 అయితే టాప్ ధరలో పోతున్నాయి ఫ్రెండ్స్. ఢిల్లీ మార్కెట్ 900 నాటికాయలు. ఈ స్వీట్ టమాటా చూసుకుంటే కనుక, బెంగళూరు టమాటా చూసుకుంటే కనుక 1000 రూపాయలు, 1100 అయితే టాప్ ధర పోతుంది ఫ్రెండ్స్. ఢిల్లీ మార్కెట్ కూడా మార్కెట్ అనేది చాలా వరకు అయితే డౌన్గా నడుస్తుంది కదా. ఇప్పుడు టాప్ అండ్ టాప్ బెంగళూరు టమాటా 1100, 1000, 1100 అయితే వెళ్తున్నాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ బెంగళూరు మార్కెట్కి చిక్మంగళపూరు, తర్వాత అంగళ్ళు, మదనపల్లి ఇక్కడి నుంచినే టమాటా పోతుంది కాబట్టి క్వాలిటీ లేదని వల్ల రేట్లు తగ్గాయి.